హాయ్ అండి, నమస్తే. ఓం నమో వెంకటేశాయ. రేపు గురువారం అండి. అందులోనూ పుష్యమి నక్షత్రం రావడంతో గురు పుష్యమి యోగం అంటారండి. అంటే దీనికి ప్రత్యేకత ఏమిటంటే రేపు ఏ పని చేసినా కూడా దానికి వంద రెట్లు ఫలితం అనేది మనకి రావడం జరుగుతుందండి. కావున అందరూ రేపు ఏదైనా కానీ మూగజీవాలకి అన్నం పెట్టడం కానీ, ఒక బంగారం కొనడం కానీ, పూజ చేసుకోవడం కానీ, లేకపోతే మీకు తోచింది ఏదైనా కానీ మంచి పని చేసుకున్నందువలన దానికి వంద రెట్లు ఫలితం అనేది వస్తుందండి. రేపు ప్రత్యేకంగా అమ్మవారిని పసుపుతో అర్చన చేసుకుంటామండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరందరూ కూడా ఈ అద్దు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులు అవుతారని కోరుకుంటున్నానండి. ఆ పసుపుతో అర్చన చేసుకొని ఆ పసుపును భద్రపరుచుకొని రోజు నుదుటను ధరించవచ్చండి. లేదా వెంకటేశ్వర స్వామి వ్యూహ అంటే మా హృదయంలో అమ్మవారు ఉంటారు కాబట్టి పటానికైనా చేసుకోవచ్చు. మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓం.